Hello friends, welcome to KR Magic. చామంతి కోసమని ఎంతో కష్టపడి ప్రేమ్ బాంబే బ్లడ్ గ్రూప్ని హాస్పిటల్కి చేరేలాగా చేస్తాడు. ఆ తర్వాత డాక్టర్స్ ఆ బ్లడ్ని చామంతికి ఎక్కించిన తర్వాత ఇంకా తన హెల్త్ కండిషన్ బాగోలేదనే చెప్తారు. ఏంటి డాక్టర్ అలా అంటున్నారు? అంత కష్టపడి బ్లడ్ తీసుకొచ్చాం కదా, బ్లడ్ ఎక్కిస్తే చామంతికి ఏ ప్రాబ్లం ఉండదు అన్నారు, మరి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నారు అని ప్రేమ్ అడుగుతాడు. నిజమే, బ్లడ్ వచ్చేస్తే తన ప్రాణం నిలబడుతుంది అని మేం కూడా అనుకున్నాం, అలాగే ఎక్స్పెక్ట్ చేశాం. కానీ బ్లడ్ రావడం కాస్త ఆలస్యమైంది కదా, అంతలో ఆ విష ప్రభావం వల్ల తన ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ కూడా దెబ్బతిన్నాయి. వాటిని ఎలాగైనా సరే ఆపరేషన్ చేసి వాటికి అయిపోయిన ఎఫెక్ట్ని మనము తొలగించాల్సి వస్తుంది. సో సర్జరీ అనేది మస్ట్ అండ్ should అని డాక్టర్ చెప్పగానే ప్రేమ్ కంగారు పడిపోతాడు. మరి సర్జరీ చేస్తే తనకి ఏ ప్రాబ్లం ఉండదు కదా అని డాక్టర్ అడిగితే, మా ప్రయత్నాలు మేం చేస్తాము, కానీ ఇక మిగిలిందంతా ఆ దేవుడి మీదే భారం వేయాలి అని చెప్పేసి డాక్టర్ ఆపరేషన్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ్ చామంతి ఆపరేషన్ జరుగుతుందని కంగారు పడుతూ చంద్రిక దగ్గరికి వెళ్ళి, నిజమే చందు, మనం ఎంత చేసినా కూడా ఆ పైవాడి దయ కూడా మన మీద ఉండాలి. నేను ఇప్పుడే గుడికి వెళ్ళి చామంతి కోసం పూజ చేసుకుని వస్తాను, అక్కడ నేను మోకాళ్ళ మీద ప్రదక్షిణలు చేస్తాను చందు అని చంద్రికకు చెప్తూ ఉంటే, వద్దు ప్రేమ్ బాబు, నువ్వు చాలా అపురూపంగా పెరిగావు, ఇలాంటి పనులు నీకు చేత కాదు, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో, వెళ్ళకు అని చంద్రిక బతిమిలాడుతుంది. నువ్వే నన్ను అర్థం చేసుకో చందు, చామంతిని ఇలా నేను చూడలేకపోతున్నాను, తన కోసం నేను ఏదైనా చేస్తాను, ఇక్కడ సర్జరీ నువ్వు చూసుకుంటూ ఉండు, నేను పూజ చేసుకొని వచ్చేస్తాను అని చందుకి చెప్పేసి ప్రేమ్ గుడికి వెళ్తాడు. ఇక అక్కడ Prem white and white dress వేసేసుకొని నీళ్లతో స్నానం చేసేసి అంగ ప్రదక్షిణలు చేసేటట్టుగా నీళ్లతో అభిషేక స్నానం చేసి మోకాళ్ళ మీదే గుడి మెట్లన్నీ కూడా ఎక్కి లోపలున్న శివయ్యకు 108 ప్రదక్షిణలు చేస్తాడు. అక్కడున్న పంతులు గారు కూడా ప్రేమ్ తపనని చూసి ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక ప్రేమ్కి మోకాళ్ళలో నుంచి బ్లడ్ కారుతూ ఉంటుంది. అయినా కూడా నా చామంతిని కాపాడు తండ్రి అని అనుకుంటూనే పూజని మొత్తం కంప్లీట్ చేస్తాడు. తరువాత తన చేతిలోనే కర్పూరాన్ని పెట్టుకొని హారతిని కూడా ఇచ్చేస్తాడు. అదంతా చూసిన పంతులు గారు ఆశ్చర్యపోయి ప్రేమ్ దగ్గరికి వచ్చి, బాబు నువ్వు ఇదంతా కూడా నీ భార్య కోసమే చేస్తున్నావని నాకు అర్థమవుతుంది. ఆ అర్ధనారీశ్వరుని దగ్గర మొరపెట్టుకున్నావు కదా, ఆయన ఎప్పుడూ కూడా ఏ జంటను విడతీయలేడు. ఆ శివయ్య తప్పకుండా నీ భక్తికి దిగి వస్తాడు. ఈ కుంకుమను తీసుకుని వెళ్ళి నీ భార్య నుదుటన పెట్టు, తప్పకుండా తనకు మంచే జరుగుతుంది, తను త్వరగా కోలుకుంటుంది అని ప్రేమ్కి కుంకుమనిచ్చి పంతులు గారు పంపిస్తారు. ఇక ఇక్కడ డాక్టర్ సర్జరీ చేసి వచ్చి అవుట్ ఆఫ్ డేంజర్, చామంతి ఇప్పుడు బాగానే ఉంది, 48 అవర్స్ మాత్రం అబ్జర్వేషన్లో ఉంచి ఆ తర్వాత డిశ్చార్జ్ చేస్తాము అని చెప్తుంది. ఆ మాటలు విన్న చంద్రిక, చామంతి వాళ్ళమ్మ హర్షవర్ధన్, యశ్వంత్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక హర్షవర్ధన్ చామంతి బాగానే ఉంది కదా, నేను ఇంటికి వెళ్తాను అని తను ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక యశ్వంత్ ఏమో చామంతి వాళ్ళమ్మను తీసుకొని వెళ్ళి ఒక దగ్గర రెస్ట్ తీసుకుందురు రండి అని వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ్ ఇక్కడ హాస్పిటల్కి వచ్చే వరకు చంద్రిక ఒక్కతే అక్కడ ఉంటుంది. ప్రేమ్ కండిషన్ను చూసి చంద్రిక చాలా బాధపడుతుంది. ఏంటి బాబు ఈ బ్లడ్ అంతా ఏంటి ఇలా అయ్యిందేంటి అని అడుగుతూ ఉంటే, చెప్పాను కదా చందు, నా చామంతి కోసం నేను దేన్నైనా భరిస్తాను, ఈ బొట్టును తీసుకువెళ్ళి తనకు పెట్టవా అని చంద్రికను అడిగితే, అయ్యో బాబు, నువ్వే కదా ఇంత కష్టపడి పూజ చేసి తన ప్రాణాలు నిలబడాలి అని ఆ దేవుణ్ణి వేడుకున్నావు, అందుకే నీ చేతులతో నువ్వే చామంతికి బొట్టు పెడితే ఆ భగవంతుడు కూడా త్వరగా కరుణిస్తాడు, వెళ్ళు నువ్వే వెళ్ళు అని ప్రేమ్ని గదిలోకి పంపిస్తుంది చంద్రిక. ఇక ప్రేమ్ చామంతికి బొట్టు పెట్టేసి, చామ్ నువ్వు లేకుండా నేనుండలేను, నువ్వు విన్నావో లేదో నాకు తెలియదు, నువ్వు ఆ కండిషన్లో ఉంటే తట్టుకోలేక నా మనసులో ఉన్న మాట I love you అని నీకు నేను చెప్పేశాను, నీకు ఆ మాట గుర్తు ఉందే ఉంటుంది అని అనుకుంటున్నాను. ఒకవేళ నీకది గుర్తు ఉంటే మాత్రం నువ్వు స్పృహలోకి వచ్చిన తర్వాత దానికి సమాధానం ఇవ్వాలి, ఖచ్చితంగా I love you two అనే ఇస్తావు కదా, ఆ మాట కోసమే ఎదురు చూస్తున్నాను చామ్, నువ్వు అలాగే చేస్తావు కదా అని ప్రేమ్ చామంతితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అంతలోనే చంద్రిక అక్కడికి వచ్చేసి, బాబు నువ్వు చాలా టైర్డ్ అయిపోయావు కదా, నువ్వు వెళ్ళి ఫ్రెష్ కా అనగానే ప్రేమ్ వెళ్ళి ఫ్రెష్ అయిపోతాడు. కానీ మళ్ళీ చామంతి దగ్గరికే వస్తాడు. మేముంటాము, నువ్వు ఇంటికి వెళ్ళు, 48 అవర్స్ డాక్టర్స్ అబ్జర్వేషన్ అంటున్నారు కదా, అమ్మగారికి తెలిస్తే బాగోదు అని చంద్రిక చెప్తూ ఉన్నా, లేదు చందు నేనే ఇక్కడ ఉంటాను, మీరే బయట వెయిట్ చేయండి అని చంద్రిక వాళ్ళని బయటికి పంపించేస్తాడు. ప్రేమ్ ఇక్కడ అక్కడే ఉండి చామంతిని చూస్తూ అలాగే పడుకుంటాడు. ఇక తెల్లవారుతుంది. చంద్రిక ప్రేమ్ దగ్గరికి వచ్చి, బాబు ఇప్పుడు చామంతి బాగానే ఉంది కదా, నువ్వు వెళ్ళు అని అడుగుతుంది. లేదు చందు, నేను చామంతి కళ్ళు తెరిచే వరకు ఉంటాను, తనతో మాట్లాడాకే వెళ్తాను అని ప్రేమ్ చెప్తాడు. సరే ఇప్పుడు చామ్కి ఏమీ కాలేదు కదా, తను ఒకవేళ స్పృహలోకి వస్తే నేనే నీకు కాల్ చేసి పిలుస్తాను, ప్లీజ్ ఇప్పటికి నువ్వు వెళ్ళు, అమ్మగారికి తెలిసిందంటే చాలా కోపడతారు, ఇప్పటికే తను కోపంగా ఉండి ఉండొచ్చు కూడా అని చంద్రిక ప్రేమ్కి నచ్చజెప్పి పంపించేస్తుంది. ప్రేమ్ చామంతిని చూసుకుంటూనే, చామ్ వీళ్ళు ఫోన్ చేసినా చెయ్యకపోయినా ఇలా ఇంటికి వెళ్ళి అలా తిరిగి వస్తాను, నిన్ను చూడకుండా నేను ఉండలేను అని అనుకుంటూ ప్రేమ్ ఇంటికి బయలుదేరతాడు. ఇక ఇంటి దగ్గర రాత్రిపూట నిషా వాళ్ళ నాన్న రమాదేవితో గొడవ చేస్తాడు కదా, అప్పుడు రమాదేవి వాళ్ళ నాన్నకి నచ్చజెప్పి పంపించేస్తుంది. న్యూస్లో వచ్చేదేముంది, ఈరోజు ఈ న్యూస్ హైలైట్ అయినట్టే రేపు ఇంకో న్యూస్ వస్తే జనాలు ఆ న్యూస్ గురించి ఆలోచిస్తారు, ఈ న్యూస్ గురించి మర్చిపోతారు. దీని గురించి మీరు అంతలా భయపడకండి అన్నయ్య, మా ప్రేమ్ ఖచ్చితంగా మీ నిషానే పెళ్లి చేసుకుంటాడు అనేసరికి నిషా వాళ్ళ నాన్న నిషాని అక్కడే వదిలిపెట్టి తను ఇంటికి వెళ్ళిపోతాడు. నిషా ప్రేమ్తో మాట్లాడాకే వెళ్తాను అన్నట్టుగా రమాదేవి దగ్గరే కూర్చొని ఉంటుంది. ఇక తెల్లారి వరకు కూడా వాళ్ళంతా అలాగే సోఫాలో కూర్చొని ప్రేమ్ కోసం కోపంగా వెయిట్ చేస్తూ ఉంటారు. ప్రేమ్ రాగానే తడబడుతూనే తల్లి దగ్గరికి వచ్చేసి, అమ్మా చామంతికి ఏం కాలేదు అని చెప్తాడు. మేము ఆ హాస్పిటల్ న్యూస్ గురించి వినడానికి ఇక్కడ వెయిట్ చేయట్లేదు, నీ గురించి నీతో కొన్ని విషయాలు మాట్లాడడం కోసం వెయిట్ చేస్తున్నాను. అసలు నువ్వు చేసిన పని ఏమైనా బాగుందారా? నువ్వు చేసిన పని వల్ల నిషా వాళ్ళ నాన్న రాత్రి వచ్చి నన్ను, అసలు మీ అబ్బాయి పని మనిషిని ప్రేమిస్తే మా అమ్మాయితో పెండ్లి ఎందుకు సెట్ చేశారు అని ముఖం మీదే నిలదీశాడు. కానీ నేను మాత్రం మా ప్రేమ అలా పని మనుషులను ప్రేమించేవాడు కాదు, ఏదో తను ప్రాణాపాయ స్థితిలో ఉంది కాబట్టి తనకి సహాయం చేయడానికి మాత్రమే ఇదంతా చేస్తున్నాడు అని నచ్చజెప్పి పంపించాను. నేనన్న మాటే నిజమని నిషాతో చెప్పు, ఎందుకంటే నిషా నీ మాట కోసమే ఇక్కడ ఎదురు చూస్తుంది అని రమాదేవి అంటూ ఉంటే ప్రేమ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. దాంతో కోపం వచ్చిన రమాదేవి ప్రేమ్ చెంప పలగొడుతుంది. అమ్మా ఏంటమ్మా అని ప్రేమ్ అంటూ ఉంటే, మరి ఏంటిరా నువ్వు చేస్తున్న పని ఏంటి, ఆ న్యూస్ ఏంటి, ఆ న్యూస్ ఛానల్ అంతా కూడా ఎలా మారుమాగిపోతుందో తెలుసా? నీ న్యూస్ ఇంటర్నేషనల్గా మారిపోయింది, ప్రతి ఒక్కరింటా సర్క్యులేట్ అయిపోయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరి నోట చర్చనీయాంశమైన విషయం నీదే, నీ లవ్ స్టోరీనే. అది నిజమా అబద్ధమా అని చెప్పాల్సింది నువ్వే కదరా. అలాంటి నువ్వే ఇలా సైలెంట్గా ఉంటే నేను ఏమనుకోవాలి చెప్పు? నిషాకి నిజం చెప్పు, తను నిన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి. ఆ అమ్మాయి ముందైనా కనీసం నిజం ఒప్పుకో, నీకు చామంతికి ఎలాంటి ప్రేమ లేదని చెప్పి నిజాన్ని ఒప్పుకో అని రమాదేవి కోపడుతూ ఉంటుంది. ఇక విషయాన్ని దాస్తే సరిపోదు అనుకున్న ప్రేమ్, లేదమ్మా నేను చామంతిని ప్రేమిస్తున్నాను, నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. ఏం మాట్లాడుతున్నావురా ప్రేమ్ అని రమాదేవి కోపడుతూ ఉంటే, నిజం చెప్తున్నానమ్మా, నేను మొదటి చూపులోనే చామంతిని ప్రేమించాను. ఆ తరువాత తన అమాయకత్వం నన్ను ఆకట్టుకుంది. ఆ తరువాత తన మంచితనం తన ప్రేమలో నన్ను మునిగిపోయేలాగా చేసింది. నేను ఎట్టి పరిస్థితిలో చామ్నే పెళ్లి చేసుకుంటాను, ఇంకెవ్వరిని చేసుకోను అని ప్రేమ్ తేల్చి చెప్పేస్తాడు. ఇక ఇక్కడ చామంతికి స్పృహ వచ్చేస్తుంది. స్పృహ వచ్చిన చామంతి ప్రేమ్ కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ప్రేమన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ చామంతి చాలా సంతోషంగా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నా జీవితం చివరి వరకు కూడా నువ్వు నాకు తోడుగా ఉంటావు, నీ ఒడిలో పడుకొనే నేను నా తుది శ్వాసను విడిచిపెడతాను డ్రైవర్ బాబు అని అనుకుంటూ తన డైరీలో కవితను రాసుకుంటూ ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం రమాదేవి ప్రేమ్ని ఎలాగైనా సరే చామంతికి దూరం చేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. నువ్వు ఎట్టి పరిస్థితిలోనూ చామంతిని కలవకూడదు, అలా కలిచావు అంటే మీ అమ్మ చనిపోయినట్టే.
తనను చూడడం కానీ, తనతో మాట్లాడడం కానీ, అసలు చామంతి అనే పదం కానీ తను కానీ నీ లైఫ్లో ఉండకూడదు. నాకు ప్రామిస్ చేయరా, ప్రామిస్ చేయి అని రమాదేవి ప్రేమ్ని ఫోర్స్ చేస్తూ ఉంటుంది. నిషా, రోజా అందరూ కూడా అలాగే చూస్తూ ఉండిపోతారు. మరి ప్రేమ్ తన తల్లికి చామంతిని మర్చిపోతాను అని ప్రామిస్ చేస్తాడా, లేక కుదరదమ్మా చామంతే నాకు కావాలి అని తేల్చేసి చెప్తాడా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.